నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం. నేను ఈరోజు బీరకాయ పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూద్దాము. దానికి ఏమేం కావాలో ఎలా చేసుకోవాలో మొత్తం చెప్తాను. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం పప్పు ఇలా వడ్డించుకొని దాని మీద నెయ్యి వడ్డించుకొని ఇలా కలుపుకొని తింటూ ఉంటే, ఈ ముద్దతో పాటు ఈ తాలింపులో కాలిన ఎండుమిరపకాయని ఇలా నంచుకొని తింటూ ఉంటే అసలు సూపర్గా ఉంటుందండి. చూద్దాము ఇప్పుడు ఎలా చేయాలో. ఒక గ్లాస్కి కొంచెం తక్కువగా పప్పు తీసుకున్నాను. అది గిద్ద కూడా ఉండదండి, ఆ గ్లాస్ మొత్తం నిండుగా అయితే గిద్ద అనమాట. నేను ఇద్దరమే కదా అని అంత కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట. ఇలా 2 సార్లు కందిపప్పుని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ పప్పు కడిగిన నీళ్ళు నేను వేరే గిన్నెలో తీసుకుంటున్నాను మొక్కలకు పోయటానికని. వీటిని ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ కందిపప్పులో మంచినీళ్ళు పోసుకోవాలన్నమాట వేరేగా. మళ్ళీ ఈ నీళ్ళని ఒక గ్లాసు అంటే మనం తీసుకున్న కందిపప్పుకు డబల్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ పప్పు ఉడికే లోపల దానికి ఏమేమి కావాలో మొత్తం తీసుకుంటున్నాను. ఒక బీరకాయ, ఒక పెద్ద ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు, తాలింపుకు సరిపడా కరివేపాకు, సరిపడా కొత్తిమీర, దానిలో కొంచెం చింతపండు, ఇది మెంతి పసుపు అండి, ఇదేమో మామూలు పసుపు, ఉప్పు, కారం, ఇంగువ, తాలింపుకి పోపు గింజలు, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. వీటన్నిటిని ఇలా పక్కన పెట్టేసుకొని కట్ చేసుకునే వాటిని ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. దీన్ని పీల్ చేసేసి ఇలా సగానికి కోసుకొని, చిన్న ముక్కలు కోయాల్సిన అవసరం ఏమి లేదు. ఇలా నిలువుగా మన ఇష్టానుసారంగా ఎంత ముక్కలైనా సరే కోసుకోవచ్చు. ఎందుకంటే బీరకాయ లేతదే కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి ఎలా కోసుకున్నా కానీ. ఇలా కోసేసుకున్నాను వీటిని. తర్వాత ఈ ఉల్లిపాయను కూడా అంతేనండి, పప్పులో వేసేది కదా, ఏ ముక్కలైనా ఎంత ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. దాన్ని ఇలా తీసుకొని ఈ పచ్చిమిరపకాయల్ని ఇలా ముక్కల్లాగా చేసి పక్కన పెట్టుకుంటున్నాను. కరివేపాకును కూడా ఇలా ఒలిచి సిద్ధంగా పెట్టుకుంటున్నాను. ఈ కొత్తిమీరను కూడా ఇలా తుంచేసి పెట్టుకుంటున్నాను. ఈ కొత్తిమీర కరివేపాకు నేను ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నవేనండి, అప్పటికప్పుడు తుంచే ఏం కాదు. ఇలా రెడీ చేసుకోవాలి. వాటిల్లోకి ఈ వెల్లుల్లిపాయల్ని ఇలా ఒలిచి పెట్టుకొని సన్నగా, చాలా సన్నగా తరుక్కోవాలన్నమాట. ఇలా ఈ మాత్రంగా తరుక్కోవాలి. ఇప్పుడు పప్పు ఉడికేటప్పుడు ఈ పైన ఈ పొంగు తీసివేయాలి. తీసివేస్తే పొరలకుండా ఉంటుంది అనమాట. చూసారా ఎలా ఉడుకుతుందో.
ఇలా ఉడకబట్టాక ఈ మాత్రం వచ్చాక మనం తరిగి పెట్టుకున్న ఈ ముక్కలన్నీ వేయాలన్నమాట. పప్పు పైన పంగు తీయకపోతే ఏమవుతుందంటే కొన్ని నీళ్ళు పోసినా కానీ పప్పుకి పొంగే తత్వం ఎక్కువ కాబట్టి గిన్నె చుట్టూ పొర్లిపోయి పాడైపోయింది అనమాట. ఇంకా ఈ ముక్కలన్నీ వేసాక వీటిని ఇలా అదిమి పెడితే అలా నీళ్ళు సరిపోయేలాగా ఉండాలన్నమాట. చూసారా, ఆ విధంగా అలా ఉన్నా కానీ బీరకాయలు వచ్చే నీళ్ళు ఉంటాయి కదా, వాటితో ఉడికిద్ది. ఇప్పుడు మెంతి పసుపు, పసుపు, చింతపండు కూడా వేసేసాను. వీటితో పాటు ఉప్పు, కారం కూడా వేసేసాను. తర్వాత వెల్లుల్లిపాయలు కట్ చేసుకుని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వాటంతట అవి మనం కదిలించాల్సిన పని లేదు. ఆ రసం లోపల నుంచి ఇలా పప్పులోకి దిగుతూ ఉంటుంది. ఇదిగో చూడండి, ఇలాగా ఈ విధంగా దిగిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా అయిపోయింది, ఉడికేసింది. నేను స్టవ్ కట్టేసాను. ఇప్పుడు ఇలాగే స్టవ్ మీద పెట్టేసి గెంటితోటే మెదుపుతున్నాను నేను, పప్పు గుత్తితో కూడా అవసరం లేదు. ఇలా కొంచెం పలుకుగానే ఉండాలి కలపాటకం పప్పు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. దీనికై నేను లోతుగల గిన్నె తీసుకుంటాను తాలింపు కోసం ఎప్పుడైనా సరే. ఒక గంట సరిపోయిద్దండి. తీసుకున్న పోపు గింజలు మొత్తం వేసేసాను. ఇప్పుడు తీసుకున్న మిరపకాయల్ని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగాక వీటిల్లో ఒక స్పూన్ ఇంగువ వేయాలి. ఈ ఇంగువ కూడా వేగాక కరివేపాకు వేసి మూత పెట్టుకోవాలి. ఎందుకంటే కరివేపాకు వేయగానే స్టవ్ అంతా చిందులు పడతాయి, పాడవుతాయి. ఇలా మూత పెట్టేసుకుంటాను నేను ఎప్పుడు. ఇప్పుడు అయిపోయింది. ఈ పోపుని పప్పులో వేసేసుకుందాము. ఇలా కాలిన పోపుని పప్పులో వేసేసుకొని తాలింపు మొత్తం కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఏదైతే ఉందో దాన్ని కూడా చల్లుకోవాలి. కొత్తిమీర కూడా మొత్తం కలిపేసి వేరే గిన్నెలోకి మార్చుకోవటమేనండి. ఇంకా అయిపోయినట్టేను. బీరకాయ పప్పు అసలు చాలా తేలికండి. ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.